పాకిస్తాన్లో ఉగ్రవాదం కొత్త మలుపు తిరిగింది. భారత్ ని డైరెక్ట్ గా ఎదుర్కొనే దమ్ము లేక పక్కదారులు వెతుకుతోంది. ఇప్పటికే ఉగ్రవాద తండాల్ని పెంచి పోషిస్తూ టెర్రర్ అటాక్లకు పాల్పడుతున్న పాక్ ఇప్పుడు సరికొత్త కుట్రకు తెరలేపింది. ఇంతకీ ఆపరేషన్ సింధూర్తో కకావికలమైపోయిన LET లాంటి ఉగ్ర సంస్థలు వేసిన కొత్త ప్లాన్ ఏంటి?
ఇక్కడ మీకు వీడియో కనిపిస్తుంది చూస్తున్నారా? పాకిస్తాన్ యువతులకు క్లాస్ ఇస్తున్న వ్యక్తి ఎవడో కాదు, LET ఉగ్రవాది హఫీజ్ అబ్దుల్ రౌఫ్. మహిళలకు భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ వీడియోలు చూపిస్తూ మోదీ భారత్ మన శత్రువులు అంటూ జిహాద్కు పిలుపునిస్తూ భారత్పై ద్వేషాన్ని నూరిపోస్తున్నాడు ఈ దగుల్బాజీ. ఇలాంటి జిహాదీ క్లాసులు పాకిస్తాన్ సియాల్ కోట్, లాహోర్ ప్రాంతాల్లో రహస్యంగా జరుగుతున్నాయని మన ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి. ఇది లైట్ గా తీసుకోవాల్సిన విషయం కాదు, పాక్ తోక వంకరే అని సరిపెట్టుకోవాల్సిన అంశమూ కాదు. భవిష్యత్తులో భారత్ టార్గెట్ గా పాకిస్తాన్ ఎన్ని కుట్రలు చేస్తుందో చూపించే వార్నింగ్ బెల్ గా చూడాలంటున్నారు నిపుణులు. భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్లో పీఓకేలోని ఉగ్రవాద తండాలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. లష్కర్ ప్రధాన కేంద్రమైన మురిద్కే, జైషే మహ్మద్ బహల్పూర్ మద్రసా, హఫీజ్ సయీద్ అనుబంధ క్యాంపులన్నిటినీ మన సైన్యం పేల్చివేసింది. ఆపరేషన్ సింధూర్తో LET తీవ్రంగా దెబ్బతింది. దీంతో ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న LET మహిళలను రిక్రూట్ చేసుకుంటోంది. హఫీజ్ సయీద్ కుమార్తెలు, బంధువులు నడిపే ఎండబ్ల్యూఎల్, ఎంజీఎల్ సంస్థలు వర్క్షాప్ల రూపంలో యువతలను జిహాద్ పేరుతో రెచ్చగొట్టే కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఉమెన్ ఎంపవర్మెంట్ పేరుతో యువతలను బలహీనంగా మార్చి ఉగ్రవాద కార్యకలాపాలకు వాడుకోవాలన్న కుట్రతో క్లాసులు నిర్వహిస్తోంది LET. ఎండబ్ల్యూఎల్, ఎంజీఎల్, LET రాజకీయ విభాగం Pakistan Markazi Muslim League, PMML, Muslim Youth League ఎంవైఎల్లతో కలిసి యువతులను రిక్రూట్ చేసుకుంటున్నాయి. సోషల్ మీడియాలో వీడియోలు, క్లిప్లు, ప్రసంగాల ద్వారా మహిళలకు జిహాద్ పాఠాలు చెబుతున్నాయి. వీడియోల్లో ఇండియా సైన్యంపై ద్వేషం నింపే విధంగా సందేశాలు పంపి రెచ్చగొట్టడమే వీటి పని. మోదీ పాలనలో ముస్లింలపై అన్యాయం జరుగుతోందంటూ మహిళలకు మైండ్ వాష్ చేసి భారత్పై ద్వేషం పెంచే ప్రయత్నం చేస్తోంది. మసూద్ అజహర్ సోదరి సాదియా అజహర్ కూడా కొత్తగా ఏర్పాటు చేసిన ఉమెన్ బ్రిగేడ్ కు నేతృత్వం వహిస్తున్నట్లు ఇంటెలిజెన్స్ రిపోర్టులు చెబుతున్నాయి. లష్కర్, జైష్, హిజ్బుల్ సంస్థల నెట్వర్క్ను మహిళల ద్వారా పునరుద్ధరించే ప్రయత్నం ఇది. ఐఎస్ఐ సపోర్ట్తో ఇలాంటి క్లాసులు నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. యూరోప్లో ఫండ్ రైజింగ్ జరుగుతున్నట్లు వార్తలొస్తున్నాయి. రిక్రూట్మెంట్ పనుల్లో కూడా మహిళలను వాడుకుంటున్నారని ఇంటెలిజెన్స్ వర్గాలు వీడియోలను సేకరించి విశ్లేషిస్తున్నాయి. మరోవైపు పాకిస్తాన్కు మరోసారి భారత్ హెచ్చరించింది. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని, తోక జాడిస్తే ఈసారి తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వార్నింగ్ ఇచ్చారు.